మీ పార్ట్నర్ విషయంలో మీకు బాబా ఇచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి షఫ్లింగ్ చేసే టైంలో. ఎదుగుదల, గురువుల మన ఎదుగుదలకు మరి ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదుమందులు ఇస్తారు. సో మీరు లైఫ్లో ఏదైతే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫ్యూచర్లో ఏదొకటి మీ పార్ట్నర్ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన ఒక నేర్చుకోవాల్సినవి ఉన్నవి. దానివల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు మీకు మధ్య అనేవి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. వర్తమానంలో జీవించండి. రేపు అనేది ఒక కల్పన, ఎలా ఏనాటికి ఈ రోజు మాత్రమే. సో ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ పాస్ట్ గురించి ఆలోచించుకుంటూ ఈ రోజుని మర్చిపోకండి. అంటే ఈ రోజు మాత్రం మన చేతిలో ఉంటుంది. జరిగిపోయిన దాని గురించి మీరు ఎంత బాధపడినా కూడా ఉపయోగం లేదు. పరివర్తనము, జీవితంలో ఏది శాశ్వతం కాదు, నిరంతర పరివర్తనం. మన లైఫ్లో ఎప్పుడూ కూడా కష్టాలు సుఖాలు ఆల్టర్నేట్గా వస్తూ ఉంటాయి. సో మీరు కష్టాన్ని యాక్సెప్ట్ చేస్తేనే తర్వాత సుఖం అనేది వస్తుంది.